విశాఖను IT hub గా చేరుస్తాము అంటున్నారు నారా లోకేష్. IT hub గా మార్చేయడమే కాదు, విశాఖలో మొత్తం ఈ గూగుల్ డేటా సెంటర్ వచ్చిన తర్వాత వచ్చే కంపెనీలు, అనుబంధ కంపెనీలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు. కాదు కాదు IT కాదు, దాని ముసుగులో అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతోంది, రియల్ ఎస్టేట్ కంపెనీలు బాగుపడబోతున్నాయి అనేది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. కొన్ని కంపెనీల పేర్లు కూడా తెర మీదకు తీసుకొచ్చారు. అంటే వీళ్ళు IT కంపెనీల పేరుతో ఇస్తున్న భూములు ఏవైతే ఉన్నాయో తొంభై తొమ్మిది పైసల దగ్గర నుంచి ఎకరం, ఆ భూములు ఇచ్చే ఆ కంపెనీలు వెనక రియల్ ఎస్టేట్ కంపెనీలు కూడా ఉన్నాయి. రేపొద్దున దాదాపు ఒక నలభై నుంచి యాభై శాతం ఆ స్థలాలు ఆ కమర్షియల్ గా కానీ లేదంటే ఇళ్ల నిర్మాణం కానీ జరిగితే ఇక వీళ్ళ అనుకున్న లక్ష్యం ఏంటి అనేది, దీనికి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది ఒకటి. అదే నేపథ్యంలో నిజంగా ఇలాగా కంపెనీలు ఇచ్చినప్పుడు ఇప్పుడు విశాఖలో అదే జరిగితే రేపొద్దున అమరావతిలో కూడా అదే జరుగుతుంది ఖచ్చితంగా. ఎక్కడైనా కంపెనీల కోసం ఇచ్చే భూముల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది ఒక రకంగా అది అలా జరుగుద్దా, లేదు అది నిబంధనలకు విరుద్ధమా, వాళ్ళు ఇచ్చే వాళ్ళకి ఇచ్చిన భూమి వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చా, రకరకాల అనుమానాలు అయితే ఉన్నాయి. వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకటి రాజకీయ బురద జల్లే కార్యక్రమంగా చూడాలా, లేదు నిజంగా ఇది లోకేష్ గారికో బాబు గారికో తెలియకుండా IT ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏమన్నా జరగబోతుందా విశాఖలో, ఎలా చూడాలి ఈ ఆరోపణలు?
అంత తెలియనంత అమాయకత్వం ఏం లేదు. మన నేను ఆ రోజున ఈ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించినటువంటి వార్తప్పుడే నేను ఈ ఈ అంశం ప్రస్తావించాను. రహేజా సంస్థకి ఇస్తామంటున్నారు, ఎంతకిస్తున్నారు వాళ్ళు, ఏమిస్తున్నారు?
అవును.
ఎందుకంటే రహేజా అనేటటువంటిది IT company కాదు, ఒక రకంగా చెప్పాలంటే బిల్డర్ వాళ్ళు. ఎక్కడైతే కాకపోతే దానివల్ల ఒక ప్రయోజనం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రహేజా అనేటటువంటి వాళ్ళు తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ ఇప్పుడు సాధారణంగా మనకి ప్లగ్ అండ్ పే విధానం అంటాం కదా, ఇప్పుడు ఎల్ఎన్టీ వాళ్ళతో అప్పుడు టవర్ కట్టించారు.
అవును.
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటిది డబ్బులు కేంద్ర ప్రభుత్వాన్ని కట్టింది ఎల్ఎన్టీ. ఆ తర్వాత అది ప్లగ్ అండ్ పే విధానంతో అనేక కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చేస్తాయి అన్నమాట.
అవును.
వచ్చేసేసి డైరెక్ట్గా పనిచేసుకునేటట్టు అద్దె కడుతుంటారు.
అవును.
అది ప్రభుత్వ ల్యాండ్, ప్రభుత్వం అట్లా చేయడంలో తప్పేం లేదు, ప్రభుత్వం అట్లా ఇవ్వడంలో ప్లగ్ అండ్ పే విధానం.
అవును.
కానీ ప్రైవేట్ వాడికి ఎందుకు ఇవ్వాలి అట్లాగా?
అదే కదా.
ప్రైవేట్ వాడికి ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు మొదట్లో ఏమీ లేని రోజున అది చేసాం, బాగానే ఉంది. ఆల్రెడీ విశాఖపట్నం అనేది IT హబ్బే, అది కొత్తగా మనం చెప్పాల్సింది ఏం లేదు. అది ఆల్రెడీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అయినటువంటి ఏరియా. అక్కడ IT కంపెనీలు ఎప్పుడో రెండు వేల సంవత్సరం నుంచినే నడుస్తున్నాయి. అక్కడ అనేక కంపెనీలు నడుస్తున్నాయి, కొత్తగా ఇంకా వస్తున్నాయి. వెరీ గుడ్, గూగుల్ వచ్చాక ఇంకా వస్తుంది, వెరీ గుడ్. అప్పుడు ఏం చేయాలా? ఎవడు పరిగెత్తుకు రావాలి? రియల్ ఎస్టేట్ వాడు వచ్చి అక్కడ భూమి కొనుక్కుని అపార్ట్మెంట్లే కడతాడా, షాపింగ్ కాంప్లెక్స్లే కడతాడా, లేకపోతే ఇప్పుడు హైదరాబాద్లో వాళ్ళు కడుతున్న వాళ్ళందరూ అనేక మంది కడుతున్నారు కదా, అద్దెలకి ఇస్తున్నారు కదా. ఎట్లా కొని అద్దెలకి ఇస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ మనం అట్లాంటి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలకి ఇప్పుడు వాళ్ళు రాసిన దాంట్లో ఆ పేర్లన్నీ కూడా అవే రియల్ ఎస్టేట్ కంపెనీలు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకి తొంభై తొమ్మిది పైసలకి రూపాయికి భూములు ఇచ్చి వాళ్ళు కట్టి వాడికి ఎవడికో అద్దెకిస్తాడు సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళకంటే ప్రభుత్వం కట్టుకోవచ్చు కదా.
హ్మ్. హ్మ్. అవును.
లేదా వాళ్ళతో టైఅప్ అవ్వు నువ్వు.
హ్మ్.
నువ్వు ఎందుకని నీకు డైరెక్ట్గా అయితే కష్టం, నువ్వు పిలిస్తే రారు. ఎందుకు రారు? ఇప్పుడు అక్కడ హైదరాబాద్లో ఎలాంటి టవర్స్కి సంబంధించిందంటే రాలేదా కంపెనీలన్నీ? నువ్వు పిలిచినా వస్తారు కదా బిల్డింగు.
హ్మ్.
లేదా దాన్ని ప్రైవేట్ నిర్వహణలో ఉండటం బెటర్. మనకంత ప్రైవేట్ అనేది ఒక పిచ్చ కదా, ప్రభుత్వంగా చేత కాదు, మేమందరం అసమర్థులం, మా దగ్గర పనిచేసే ఉద్యోగులు అసమర్థులు, మా దగ్గర పనిచేసేటటువంటి మేము అసలు ప్రభుత్వమే అసమర్థులం, కాబట్టి ప్రైవేట్ వాడైతే బాగా చేస్తాడనే కదా మెడికల్ కాలేజీలు కూడా పీపీపీ కిందకి ఇస్తుంది. అట్లాగే ఇది కూడా పోనీ పీపీపీ కిందకి పెట్టుకో, పీపీపీ కిందకి పెట్టుకుని అయ్యా నీకు ఒక యాభై ఎకరాలు ఇస్తున్నా, యాభై ఎకరాల్లో ఇన్ని అంతస్తులు కట్టు, నువ్వు ఎంత కడతావు నువ్వు కట్టేసేసి దాని మీద వచ్చే అద్దె అంటే మెయింటెనెన్స్ రెగ్యులర్ నువ్వు చూసుకో, అద్దెలో నాకు యాభై శాతం ఇయ్యి లేదా ముప్పై శాతం ఇయ్యి అని ఒప్పందం చేసుకుంటే శాశ్వతంగా నీకు ఒక ఆదాయ వనరు అవుతుంది కదా. ఎందుకు చెయ్యరు ఇది? వాడికి తొంభై తొమ్మిది వేసులకు భూములు ఇస్తే దాంట్లో వాడు బిల్డింగ్ కడితే వాడెవడో ప్రైవేట్ వాడు వచ్చి తీసుకుంటే వాడి దగ్గర వాడు అద్దె తీసుకుంటాడా తీసుకోడా? అద్దె తీసుకుంటున్నాడంటే వాడికి మరి డబ్బులు వస్తున్నట్టు కదా, వాడికి నువ్వు ఉచితంగా ఎందుకు ఇవ్వాలి అసలు?
హ్మ్. హ్మ్.
అంటే మన దగ్గర కంట్రోల్ ఏం లేదు, మా ఇష్టం మేము ఇప్పుడు. లేకపోతే లూలు అనే ఎదవకి తీసుకొచ్చి బస్ స్టాండ్ స్థలం ఇచ్చి పాడేయడం ఏంటి? ఐదు వందల కోట్లతో ఎవడన్నా మాట్లాడుతున్నాడా? ఏమన్నా మాట్లాడుతున్నారా? ఎవరు మాట్లాడరు అంతే. అదేమంటే గుమస్తా ఉద్యోగాలు వస్తాయట, దానికి ఐదు వందల కోట్లు వెయ్యి కోట్ల ల్యాండ్ తీసుకెళ్ళి ఇచ్చేస్తారట. ఇప్పుడు ఇది అంతే.
ఆ మధ్యన పవన్ కళ్యాణ్ గారు అడిగారు. ఆహ్, లూలూకి సంబంధించి అక్కడ ఏం ప్రాసెసింగ్ జరుగుద్ది ఏంటి చెప్పండి అనేది అధికారులు.
అవును, ఏమన్నారు ఆయన?
తర్వాత మరి ఏమైందో తెలీదు. ఆహ్, విజయవాడకి సంబంధించి.
అడుగుతుంటారు ఏంటంటే ఆయన తను జెన్యూన్ అనిపించుకోవడం కోసం ఇప్పుడు పేకాట గురించి అడిగారు. ఆయనకి ఎవరన్నా నివేదిక ఇచ్చారా?
హ్మ్. హ్మ్.
దీని గురించి అడిగారు, ఏమన్నా నివేదిక ఇచ్చారా?
ఆ!
ఏమన్నా ఆపారా?
డీఎస్ అవును. హ్మ్.
అడగడం ఏంటి నాకు అర్థం కాలేదు.
దే
సింపుల్ అండి, అడిగేదేంది?
హ్మ్.
లూలు అనేవాడు వచ్చి చేసేదేంది? ఆయన అడిగింది ఏంది? వాళ్ళు ఏదో ఓ పర్పస్ కిందన ఇస్తారట, ఓ మతం వాళ్ళకి అది ఇస్తారా చేస్తారట, ఈ అడిగారు ఆయన.
ఫుడ్ ప్రాసెసింగ్. హ్మ్. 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 అవును.
అసలు ఒక ప్రభుత్వ భూమి ఐదు వందల కోట్ల విలువైన భూమి వాడు పెట్టే ఒక షాపింగ్ మాల్కి ఇవ్వడం ఏంటి?
హ్మ్.
నువ్వు రిలయన్స్ షాపింగ్ మాల్కి ఇస్తున్నావా, లేకపోతే డీమార్ట్ వాడికి ఇస్తున్నావా, లేకపోతే మెట్రో వాడికి ఇస్తున్నావా?
హ్మ్. హ్మ్.
ఇవ్వట్లేదు కదా వాళ్ళకి ఎవరికి. వాళ్ళందరూ వాళ్ళ భూములు కొనుక్కుని మరి తీసుకున్నారు, లేకపోతే ఆ లీజుకి తీసుకుని చేసుకుంటున్నారు కదా వాళ్ళు.
అవును. అవును.
మరి వీడికి ఎందుకు ఇస్తున్నావు నువ్వు లూలు వాడికి?
హ్మ్.
వీళ్ళందరిలో లేనిది వాడి దగ్గర ఉన్నది ఏంటి?
హ్మ్.
ఏం అందంగా ఉందంటే వాడి దగ్గర?
వాళ్ళందరూ స్వదే వాళ్ళందరూ స్వదేశీలు, వీళ్ళు విదేశీయులు అంతే తేడా.
అదే మరి, అదే విదేశీయుడికి ఇచ్చేటప్పుడు అని మన వాళ్ళందరూ ఎర్రెదవాలా?
హ్మ్.
ఇప్పుడు పోయిన రహేజా ఈడు మనోడే కదా, ఈడికి నువ్వు తీసుకెళ్ళి ఎందుకు ఇస్తున్నావు అక్కడ?
హ్మ్. అవును.
ఫ్రీగా ఎందుకు ఇస్తున్నా?
హ్మ్.
ఏమి ఇప్పుడు మన మన లింగం నేను పాప అమాయకుడా? అపర్ణ వాళ్ళు చేతకానోళ్ళ?
హ్మ్.
లేకపోతే ఆయన పేరేంది జైబేరి అసమర్థులా?
యాహ్! జై బేరి.
ఏం వాళ్ళు కట్టగలరు కదా, వాళ్ళకి అప్పు చెప్పు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం తరపు నీకు ముప్పై ఎకరాలు ఇస్తున్నానయా, నువ్వు కట్టించి అద్దెలకి ఇచ్చుకో, నువ్వు యాభై రూపాయలు తీసుకో, నాకు యాభై రూపాయలకి ఈ ప్రభుత్వానికి అని చెప్పు.
హ్మ్.
మన దగ్గర ఉన్న మన మన ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ వాళ్ళందరికీ చక్కగా వాడు సంపాదించుకుంటే నీకు సంపాదన వస్తుంది.
కానీ ఒకటి సార్ ఇక్కడ నాకు ఇక్కడ మీరు అన్నాక డౌట్ వచ్చింది. వీళ్ళందరూ కూడా ఒక రకంగా ఇప్పుడు జయభేరి వీళ్ళందరూ కూడా టీడీపీ వాళ్ళే. ఆ, ఇది వాళ్ళు ఎందుకు అడగలేకపోతున్నారు సార్, మాకు ఇవ్వండి మేమే ఇక్కడ వ్యాపారం చేస్తాం. వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ఫుల్ గా ఏపీ తెలంగాణలో రన్ అవుతున్న వాళ్ళు కదా, వాళ్ళు ఎందుకు అడగలేకపోతున్నారు అంటారు?
వాళ్ళు కొన్ని బెనిఫిట్స్ పొందారు కదా ఇంతకుముందు, ఇప్పుడు ఇంకొకళ్ళకి పెడుతున్నారులే అనుకుంటారు.
ఆహా, ఓకే.
ఇది కూడా మాకెందుకులే,
ఉమ్, కానీ ఇప్పుడు కీలక ఇప్పుడు కీలకం కదా రాష్ట్రం ఇప్పుడు డెవలప్ అవుతున్న టైంలో ఇప్పుడు కీలకం కదా వాళ్ళ.
కావాలంటే నువ్వు కొనుక్కో అని చెప్తారు వాళ్ళకి.
ఉమ్,
వాళ్ళకి అంత సీన్ ఉంటుందా సొంత పార్టీ వాళ్ళు అయినప్పుడు? బేసిక్గా మేము సంపాదించుకున్నాం పార్టీని పెట్టుకుని వాళ్ళు కూడా సంపాదించుకుంటారు అనుకుంటా అనుకుంటారు అంతే కదా.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు జ రాజశేఖర రెడ్డి హయాంలో jagan మీద వచ్చిన కేసులో one of the Hindu projects, నేను ఆ రోజున కూడా ఇదే ముక్క అడిగా.
ఉమ్,
హిందూ ప్రాజెక్ట్స్ అనేది ఒక కేసు ఏంటయ్యా అంటే హిందూ ప్రాజెక్ట్స్ కూడా అపార్ట్మెంట్లు విల్లాలు కట్టాడు.
ఉమ్, ఉమ్,
లేకపోతే అప్పుడు విజయవాడ నుంచి పోటీ చేసినటువంటి ఎంపీగా పోటీ చేశాడు కదా రెండు వేల పద్నాలుగులో
ఉమ్,
వైసీపీ తరఫున, ఆయన కేసు ఏంటి?
ఉమ్,
విల్లాలే కదా కట్టుకుని అమ్ముకున్నది, అందులో కొన్ని విల్లాలు వీళ్ళకి ఇచ్చారన్నే కదా కేసులు.
అవును. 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 ఉమ్,
మరి ఏంది అది? ఇవన్నీ ఎవడి సొమ్ము ఎవడు సో ఎవడికి రాసి ఇచ్చేస్తున్నారంటే ఈ దేశంలో ఓ పద్ధతి లేదు, పాడు లేదు.
ఉమ్,
కోర్టులకైనా సరే ఏం మోసం చేస్తారంటే ఉపాధి అవకాశాలు పెంచడానికండి. ఉపాధి అవకాశాలు పెంచాలంటే ఆ విశాఖ లాంటి చోట్ల భూములు బేవర్స్గా ఇచ్చేయాలి వాళ్ళకి. వాడు కట్టుకుంటాడు, వాడు అద్దెకిచ్చుకుని వాడు సంపాదించుకుంటాడు.
ఉమ్,
మనకేంటి ఒరిగేది అంటే కంపెనీలు వస్తాయి.
ఉమ్,
కంపెనీలు వచ్చినప్పుడు ఆ కంపెనీకే అయిపోయి నువ్వు ఇస్తున్నావు కదా కంపెనీలకి, మళ్ళీ ఇదేం లెక్క?
ఉమ్, ఉమ్,
పోనీ చిన్న తరహా కంపెనీలు అప్పుడు నువ్వు పెట్టుకో, నీకు రూపాయి వస్తుంది కదా.
ఉమ్,
ఇంకోటి, ఒక బిల్డర్ ఏం చేస్తున్నాడండి, స్థలం తీసుకునేసి కొనుక్కుని దాన్ని తాకట్టు పెట్టుకుని బ్యాంకులో లోన్ తీసుకుంటున్నాడు అంతే కదా.
ఉమ్, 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 అవును.
ఆ లోను రికవరీ రీపే చేస్తూ ఉంటాడు వచ్చిన ఆదాయం.
అంతే.
రాష్ట్ర ప్రభుత్వానికి ఏం రోగం? రాష్ట్ర ప్రభుత్వం నేరుగా చక్కగా ఇట్లాగా అది ఒక కార్పొరేషన్లో తగలబెట్టాం కదా మనం, అందులో ఇది ఒక కార్పొరేషన్ పెట్టి, ఏది IT corporation పెట్టుకో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కార్పొరేషన్ అని, దాని కింద ఈ భూములు దానికి దఖలు చేయి.
ఉమ్,
ఆ భూముల్ని మేము ఇట్లా బిల్డింగ్లు కడతాం.
ఉమ్,
ఇప్పుడు మనం ఆ హైదరాబాద్లో ఆ ఓఆర్ఆర్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ కనబడుతుంటే చూడండి కాంప్లెక్స్లో ఇప్పుడు కడుతున్నారే, భారీగా కట్టారు చూడండి, అట్లా కడతారు ఇప్పుడు వీళ్ళు అనేది.
అవునవును. ఉమ్, ఉమ్, పెద్ద పెద్ద అవును. ఉమ్, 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 ఉమ్,
అది అయ్యి అద్దెలకి ఇస్తారు. అది ఇట్లాగ అది తీసుకొచ్చి ఆ మ్యాప్ ఏదో వీళ్ళకి చూపెట్టి బ్యాంక్కి లోన్ అంటే బ్యాంక్ వాడు ఇస్తాడు కదా, వాడికి నెల నెల డబ్బులు వచ్చేస్తాయి ఏడాదికి ఒకసారి
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే స్థలాలు మాత్రం IT కంపెనీల పేరుతోనే ఉంటాయా? స్థలాలు మాత్రం IT కంపెనీలు.
కాదు కదా.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళ పేరుతో ఉంటుంది నేను అంటుంది. ఇప్పుడైతే ఆ రహేజానో లేకపోతే ఆ పేర్లతో ఉంటాయి.
ఇప్పుడు రహేజా. ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు అదే చేస్తారు. వాళ్ళు వాళ్ళ కేటాయించిన మందులో ఇది రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు, లీజుకు కూడా కాదు.
ఉమ్,
రిజిస్ట్రేషన్ అంటే వాడి సొంతం అయిపోయినట్టు.
అవును. ఉమ్,
వాడు దాన్ని తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటాడు, వాడు కడతాడు, కట్టించి అది మళ్ళీ ఎవడో అవుట్ సోర్సింగ్ కొడుతూనే కట్టిస్తాడు.
ఉమ్, అవును. ఉమ్,
కట్టించాక అద్దెలకి ఇచ్చుకుంటాడు, ఆ డబ్బులు సంపాదించుకుంటాడు, ఆ రీపే చేసుకుంటాడు బ్యాంక్ వాడు.
ఇప్పుడు రహేజా వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఏడు ఎకరాలు ఎంత ఇచ్చారట, దాదాపు ఇరవై ఏడు పాయింట్ ఎంతో. రేపొద్దున వాళ్ళు తొంభై తొమ్మిది పైసలు తీసుకొని వాళ్ళు ఇలాగ అద్దెలకి ఇచ్చుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే ప్రభుత్వానికి కలిసి వచ్చేది ఏంటి?
అయ్యో అక్కడ మీరు అట్లా అనకూడదండోయ్, అట్లా పెట్టాడు కాబట్టి సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళందరూ అక్కడికి వచ్చేసేసి అందులో ఉండిపోయి ఉద్యోగాలు కోట్ల కోట్లు వచ్చేస్తాయి. ఇది మనం నమ్మాలి.
అంటే అంటే ఒక నలభై శాతం అయినా ఇటు వెళ్ళిపోద్ది అంటున్నారు కదా, అది కదా. పోనీ సాఫ్ట్వేర్ కంపెనీ రావచ్చు, వీళ్ళు ఉన్న ఇరవై ఏడు ఎకరాల్లో ఒక నలభై శాతం కనుక ఇలాగ కమర్షియల్ కాంప్లెక్స్ లో ఇలాగ కడితే అది అప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం అవ్వదా?
ఏది నలభై శాతం ఏంటంటే మొత్తం కట్టేది అదేవాడు.
అవునా?
మామూలుగా ఏంటంటే
అంటే రహేజా IT park అని చూపిస్తారు కదా సార్, IT park అని చూపించినప్పుడు IT company వస్తుందని అనుకుంటాం మీకు.
అవును, దానికి ముందు షాపింగ్ కాంప్లెక్స్, అదే IT కంపెనీల వాళ్ళు ఇది ఇది దాంట్లో అట్లేముండదు, వాడు మొత్తం అదే కట్టుకుంటాడు.
అదే అంటున్నాను నేను. అవును. మరి అది రియల్ అవుతుంది, అది అది రియల్.
వాడికి ఇంకా వేరే ఏం లేదు ఆప్షను. వాడు చక్కగా
అప్పుడు తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వడం ఎందుకు అంటున్నాను నేను.
అసలు చెప్తున్నది అదే కదా. అసలు ఒకడికి భూమి ఇచ్చి నువ్వు కట్టుకుని నువ్వు అద్దెకిచ్చుకోవయ్యా అనడానికి మనం ఎందుకు ఇవ్వాలంటున్నా రియల్ ఎస్టేట్ వ్యాపారం.
అదే అవును.
అడిగి అదే ద్రోహం. నేను అంటోంది వాడైనా ఇది అమ్మి తనఖా పెట్టి, ఇదే ఇది తనఖా పెట్టి అప్పు తీసుకుని కట్టుకుని డబ్బులు సంపాదించుకునేదే కదా. అది ప్రభుత్వమే చేయొచ్చు కదా.
అవును.
లేదు పోని కనీసం మేమందరం అసమర్థులం అయ్యా, మా ఉద్యోగులకి ఎవరికి చేత కాదయ్యా అనుకుంటే పోనీ రహేజా వాడితోనే టైఅప్ అయ్యి నీకు భూమి ఇస్తున్నానయ్యా, డబ్బులేం లేకుండా ఇస్తున్నాను, రూపాయికి మా దగ్గర టీ కూడా రాదు కానీ నీకు రూపాయికి ఇట్లా ఇచ్చేస్తున్నాను, ఇరవై ఏడు ఎకరాల భూమి ఇరవై ఏడు రూపాయలకి ఇరవై ఏడు ఎకరాలు ఇస్తున్నాను, దాంట్లో నువ్వు కట్టుకుని కన్స్ట్రక్షన్ చేసి బ్యాంకులో లోన్ తీసుకుని చేసుకుంటావు కదా, ఆ వచ్చే ఆదాయంలో నువ్వు సగం నేను సగం తీసుకుందాం, ఈ వచ్చే అద్దెలో ఏ అయితే అంటున్నావు దాంట్లో నువ్వు ఎంప్లాయీస్ని బట్టి మెయింటైన్ చేయాలి కదా, దాని నిర్వహణ అదంతా, దానికి అయ్యే ఖర్చులు పోను మిగిలిన డబ్బుల్లో ప్రభుత్వానికి ఒక యాభై రూపాయలు నువ్వు ఒక యాభై రూపాయలు తీసుకో అని ఒప్పందం చేసుకుంటే హ్యాట్స్ ఆఫ్ ప్రభుత్వం.
అవును.
అంతే తప్పించి దోచి పెట్టడం ఏంటో నాకు అర్థం కావట్లే,
అదే కదా.
వాళ్ళకెవడికో పెట్టడం ఏంటో నాకు అర్థం కావట్లే. పోనీ అదే చేయదలుచుకుంటే శుభ్రంగా మన పార్టీ వాళ్ళకే పెట్టుకోండి, అట్లాగా ఎందుకు వాళ్ళకెవరికో తగలబెట్టడం, మన రాష్ట్రంలో ఉన్నటువంటి సంస్థలకి ఇవ్వండి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, ఆ విధంగా బాగుపడతారు.
అవును.
పోనీ మన ఇంకెక్కువ అనుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించి రియల్ ఎస్టేట్ వాళ్ళందరికీ ఇవ్వండి, వాళ్ళందరి చేతన కట్టించి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోండి మీరు, మీకు ప్రయోజనం ఉంటుంది, రాష్ట్రానికి ప్రయోజనం ఉంటుంది, వాళ్ళు బాగుపడతారు మీ పేరు చెప్పుకుని.
అవును. అలా కూడా ఇస్తున్నారేమో అండి. ఒక ప్రముఖ చిట్ ఫండ్ కంపెనీ పేరు కూడా వినిపిస్తుంది, వాళ్ళకి సంబంధించిన రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా ఇచ్చారని. అని వాళ్ళు మన రాష్ట్రం వాళ్ళు ఏమో కదా వాళ్ళు కూడా.
అవును, వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ రేట్లలోనే కదా మనకేమన్నా ఆదాయం వస్తుందా?
అదే అదే అడుగుతున్నాను నేను. అవును, ఏంటి ప్రయోజనం?
ఇక్కడేం లేదు కదా.
అవును.
వీటన్నిటిలో కూడా ఒకటికి రూపాయికి ఇచ్చాం, ఒకటికి యాభై రూపాయలకి ఇచ్చాం, ఒకటికి ఐదు వందలకి ఇచ్చాం, ఒకటికి వెయ్యికి ఇచ్చాం, ఒకటి నలభై లక్షలకి ఇచ్చాం.
అవును.
ఇదే.
మనకి దాన్ని ఏమంటారు, సంపద సృష్టి అంటే అదే.
ఇదేనా
ఏది సంపద సృష్టి అంటే ఒరిజినల్గా ఏంటి, మీరు విశాఖపట్నం అయినా విజయవాడ అయినా అనేక మున్సిపాలిటీలు కార్పొరేషన్ల సంపద సృష్టి ఏంటి ఆ రోజుల్లో పెద్దవాళ్ళు ఆలోచించింది.
ఎవ ఎవరికి సంపద సృష్టి? ఉమ్, ఉమ్,
హడ్కో రుణాలు లేకపోతే ఇంకో రుణాలు తీసుకుని షాపింగ్ కాంప్లెక్స్లు కట్టి సూపర్ బజార్లో, అదే షా ఇప్పుడు మన విజయవాడలో వస్త్రలత ఉంది ప్రభుత్వానికి, అట్లాగే అక్కడ ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్లు అనేకం ఉన్నాయి, కాళేశ్వరం మార్కెట్ కానీ ఇవన్నీ.
ఉమ్, ఉమ్,
వాటి ద్వారా నెలకు ఏది ఏడాదికి ఇది కోట్ల రూపాయలని వస్తుంది, వందల కోట్ల రూపాయలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ డబ్బులతోనే కదా ఇప్పుడు ఆ కార్పొరేషన్ ధైర్యంగా బతుకుతున్నాయి.
అవును. ఉమ్,
అట్లాగే నువ్వు ప్రభుత్వానికి ఒక సంపద సృష్టించుకోవాలి కదా.
ఉమ్,
బా ఇప్పుడు మెడికల్ కాలేజీలు నువ్వు పీపీపీ కాకుండా పోనీ పీపీపీ కిందకే ఇచ్చావు అనుకో, వాళ్ళ నుంచి నాకు ఇట్లా ఫార్టీ పర్సెంట్ ఇన్కమ్ రావాలా అని నువ్వేమైనా కుదుర్చుకుంటే ఒప్పందం, అది నీకు ప్రయోజనం అంతే కదా.
ఉమ్, అవును.
ఇప్పుడు jagan ఏం ప్లాన్ చేశాడు, ఆరోగ్యశ్రీ కింద ఇప్పుడు మనం ప్రైవేట్ వాటిట్లో పెడుతున్నాం కదా, ఇవన్నీ కట్టించేశాక అవన్నీ ప్రభుత్వం వాటిట్లోనే పెట్టేస్తే ప్రైవేట్ వాటిట్లో ఇక ఇక్కడ లేని అక్కడ పెడదాం, అక్కడ ఒక థర్టీ పర్సెంట్ ప్రైవేట్ ఉంటే మిగతా సెవెంటీ పర్సెంట్ ఇక్కడ జరిగితే మనకి మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు మిగిలిపోతుంది కదా.
ఉమ్, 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 అవును.
ఏడాదికి నెలకు వచ్చేటప్పటికి ఒక మూడు వేల కోట్లు అవుతుంది.
ఉమ్,
దాంట్లో ముప్పై ఆరు వేల కోట్లు ఏడాదికి అనుకుందాం, ఒక పదహారు వేల కోట్ల రూపాయలు పోనీ ప్రైవేటుడికి ఇచ్చిన ఇరవై వేల కోట్ల రూపాయలు మనం ఇందులో ఖర్చు పెడితే కనుక, ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే చేస్తే కనుక ఓ నాలుగు వేల కోట్లు ఆ మెడిసిన్ ఎక్విప్మెంట్ అనుకుందాం, మిగతా పది పదిహేను వేల కోట్లు మిగిలే కదా అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ విధంగా మనకి డబ్బులు మిగులుతాయి కదా అని అనుకున్నాడు అతను.
ఉమ్, ఓకే. ఉమ్,
అందుకోసం అతను ఆ ప్లాన్ చేసింది. అది తీసుకెళ్ళి ఇచ్చేసాం వాళ్ళకే, తినేయండి అని చెప్పేసి.
ఉమ్, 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 అవును.
అదేమంటే నీకు తెలియదేమో అసలు పీపీపీ అంటే ఏంటో తెలుసా అని చెప్పేసి ఎబ్రివేషన్ అడుగుతున్నాం అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదొక విచిత్రమైనటువంటి వాదం. ఇప్పుడు ఇది ఓ లూలు ఇచ్చినా ఎవడేమనలేదు కాబట్టి ఇదైనా ఇచ్చేస్తాం అట్లుంది.
ఉమ్,
ఇప్పుడు
ఉమ్, ఉమ్. కానీ రేపు పొద్దున్న సంపద సృష్టి ఆ, ప్రభుత్వానికా లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులకా అనే ప్రశ్న వస్తుందేమో ఇలా ఇచ్చుకుంటూ పోతే.
ఆల్రెడీ చేసేది రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం, అందులో డౌట్ ఏం లేదు.
ఉమ్,
ఇప్పుడు జరగబోయేది కూడా అదే, దాంట్లో వీళ్ళేమి మార్చే ఉద్దేశం కూడా ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. సార్ ఒకటి ఎంత డెవలప్ అయిన విశాఖ ఆ సిటీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఇలా ఉంటే ఆ, రేపొద్దున్న అమరావతిలో కూడా ఇదే పరిస్థితి రిపీట్ అవుతుందా?
ఎందుకులే ఇప్పుడు అమరావతిలో ఎందుకు ఇవ్వట్లేదు?
ఉమ్,
అమరావతిలో ఇచ్చిన వాటికి ఎంత ఎంత తీసుకుంటున్నారేంటి? కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థకి నాలుగు కోట్ల రూపాయలు ఎకరం.
ఉమ్. అంటే ఇలా తక్కువ తక్కువకి ఇచ్చేస్తారా ఇలాగా ఇక్కడ ఇచ్చినట్టు?
నేను చెప్పింది అదే, ఎస్ఆర్ఎంకి పాతిక లక్షలండి, బిట్టుకి పాతిక లక్షలకి ఇచ్చారు ఎకరం, ఎకరాల కొద్ది ఇచ్చారు.
ఉమ్. అబ్బా. ఉమ్. ఎకరం. ఉమ్, ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నారు వాళ్ళు ఏదో ఒక పేరుతో.
అదే. ఉమ్, ఉమ్.
మరి వాళ్ళు పుణ్యం చేసుకున్నారు.
అంటే అలా ఇవ్వకపోతే కానీ కంపెనీలు రావా సార్?
అదే అనేది నువ్వు పోనీ ఇక్కడ రాలేదండి కొత్తది కాబట్టి అనుకుందాం, అక్కడేం బాధ మనకి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఊర్లో ఏం బాధ విశాఖపట్నంలో?
ఉమ్,
రియల్ ఎస్టేట్కి ఎందుకు పోయిన విజయవాడలో లూలు మాల్కి ఏం బాధ? అక్కడికి ఎవడు రావట్లేదా కన్స్ట్రక్షన్?
అదే కదా, పైగా మంచి సెంటర్. అవును.
మరి ఏమనాలి దాన్ని? ఇక్కడ ఏంటంటే మనం ఎవరినో కోటీశ్వరులు చేస్తున్నాం. అది మరి దానివల్ల ఏమన్నా వ్యక్తిగత ప్రయోజనాలు ఉంటాయా, లేకపోతే వాళ్ళకి పార్టీపరమైన ప్రయోజనాలు ఉంటాయా ఏంటో తెలియదు.
అదే అదే ప్రభుత్వానికా పార్టీకా ప్రయోజనం అది.
తప్పించి అది ఇంతవరకు దాన్ని సెటరైట్ చేసే ఉద్దేశం లేదు. అది విచిత్రం ఇక్కడ.
అవును అవును. కానీ భవిష్యత్తులో సార్ ఇంకా ఏ కంపెనీలు రావాలన్నా ఇదే అలవాటు చేస్తే ఇలా మాకు కూడా ఇప్పుడు ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారట, మాకు కూడా తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వండి లేదంటే రూపాయికి ఇవ్వండి అని. ఇంకా అలా ఇస్తే గానీ ఆంధ్ర వచ్చే పరిస్థితి ఉండదా ఇదే కనుక అలవాటు అయిపోతే? కొనుక్కొని రారా ఎవరు ఎకరం కోటి రూపాయల రెండు కోట్లు అంటే?
ఇప్పుడు వీళ్ళు అనేది ఏంటంటే మొదట్లో మేము అట్లాగా హైదరాబాద్లో ఇవ్వబట్టి వచ్చామంటారు. హైదరాబాద్లో అట్ట ఇవ్వకుండా వచ్చిన వాళ్ళు ఎంతమంది బేసిక్గా ఆ రోజున ఇవ్వకుండా వచ్చిన వాళ్ళు బోల్డ్ ఎంతమంది.
అవును.
అది మహానగరం, దాంట్లో కూడా ఇచ్చారు వీళ్ళు.
అవును అవును.
మరి కర్ణాటక చెన్నైలో అట్లా ఇవ్వట్లేదే,
అవును. అదే కదా.
అయినా ఎందుకు వచ్చారు అక్కడికి? డోలేరో సిటీలో ఇట్లా ఇవ్వట్లేదే, అయినా ఎందుకు వచ్చారు అక్కడికి?
అవును.
లేకపోతే ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఇట్లా ఇవ్వట్లేదే, అయినా ఎందుకు వెళ్తున్నారు అక్కడికి?
అవును అవును.
అంటే ఆ వంక చెప్పుకుని మనం చేస్తున్నాం.
అవును.
భారతదేశంలో ఎక్కడైనా ఇట్లా తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు, ఇంక్లూడింగ్ ఉత్తరప్రదేశ్.
అవును.
అది పరమ దరిద్రంగా ఉండేది కదా ఇదివరకు, అసలు ఎవడూ వెళ్ళేవాడు కాదు కదా. ఓ రౌడీయిజం అరాచకాలతో సాగే రాష్ట్రం కదా అది.
అవును.
యోగి ఆదిత్యనాథ్ వచ్చాక దాన్ని సరి చేశాడు కదా, ల్యాండ్ ఆర్డర్ అయ్యి సెటరేట్ చేసి ఇప్పుడు ఇండస్ట్రీస్ వచ్చినాయి. ఎవరికన్నా ఇట్లా తొంభై తొమ్మిది పైసలకి ల్యాండ్ ఇచ్చారు అక్కడ? రియల్ ఎస్టేట్ వాడికి ఇచ్చాడు అసలు? లేకపోతే ఇట్లా ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి బస్ స్టాండ్లు ఇట్లాంటివి రాసి ఇచ్చేశారా?
అంటే భూములు భూ
వెంటాడతారు వేటాడతారు అక్కడ.
భూములు ఇవ్వడం ఒకటే కాదు, మళ్ళీ వాటికి ప్రోత్సాహకాలు కూడా కంపె ప్రభుత్వమే ఇవ్వడం ఒక యాభై నుంచి అరవై శాతం మళ్ళీ వాళ్ళ ఆ నిర్మాణానికి సంబంధించి.
నిజంగా ఇవాళ ఏంటంటే ధనవంతుడు బాగా రికమెండేషన్ ఉన్నోడు అదృష్టవంతుడండి.
అంతే, ధనవంతుడు ఇంకా ధనవంతుడే అవుతాడేమో ఇప్పుడు.
మహా అదృష్టవంతుడు ఇప్పుడు ఇక్కడైతే వీళ్ళ దగ్గర వీళ్లతో ఉండాలి.
అదే అదే
ఓ రకంగా దాన్ని ఏమంటారు, గుడ్ లుక్స్లో ఉండాలి.
బాబు గారి పుణ్యం అదంతా.
వీళ్ళ గుడ్ లుక్స్లో ఉంటే వాడికి పది పైసలు అవసరం లేకుండా ఇట్లా భూమి ఇచ్చేసేసి, ఇప్పుడు ఆ భూమి తీసుకున్నాక ఇప్పుడు నాకే ఇచ్చారనుకోండి అట్టగా ఒక యాభై ఎకరాలు, నేనేం చేస్తాను, ఇదే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరో ఒకరితో మాట్లాడేసి అరే నాయన డెవలప్మెంట్ తీసుకోండి అంట.
అవును.
ఇప్పుడు మనకి ఊళ్ళల్లో ఏం జరుగుతుందండి, అదే వైజాగ్లో ఎన్ని భూములు ఇప్పుడు అతని మీద నా మధ్యన కేసు పెట్టారు, ఎవరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ మీద. ఏంటది, తెలుగుదేశాన్ని అక్కడ ఎవరో దశపల్లా భూముల దగ్గర అక్కడెక్కడో డెవలప్మెంట్కి తీసుకున్నప్పుడు తక్కువ చూపెట్టారని, అంటే పదిహే పాతిక శాతం పదిహేను శాతము డెవలప్మెంట్కి, అంటే సాధారణంగా thirty seventy sixty forty fifty fifty ఇట్లా ఉంటాయి.
ఆయన ఎంవివి సత్యనారాయణ. అవును అవును అవును.
అలా కాకుండా ఫిఫ్టీన్ పర్సెంట్ టెన్ పర్సెంట్కో రా ఇచ్చారు అతనికి, వాళ్ళు భయపెట్టి తీసుకున్నారు అని చెప్పి పెట్టారు కేసు.
ఏది అది ఎప్పుడో రాజశేఖర రెడ్డి హయాంలో దాన్ని వృద్ధాశ్రమం కింద కట్టడానికని భూములు తీసుకుని వాళ్ళు కట్టల ఏళ్ల తరబడి, ఐదేళ్ల తర్వాత కట్టబోతే తిరిగి తీసేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ దాన్ని కోర్టులో వేసి సాగదీసుకున్నట్లాగా దాన్ని తర్వాత ఈయన తీసుకుని పది శాతం వాళ్ళకి ఇచ్చేటట్టు మిగతాది ఈయన కట్టుకునేటట్టు అన్నారు.
హ్మ్.
దాన్ని ఆపారు, రచ్చ రచ్చ చేశారు. గుడ్.
హ్మ్.
వృద్ధాశ్రమం అతనికి అట్లా, దానికి ఇతని తర్వాత ఒప్పందం చేసుకున్నాక అది అప్పుడు విజయసాయి రెడ్డి పేరు కూడా వాడారు కదా, బాగానే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
మరి అతను పది శాతానికే నేరం అయితే ఇక్కడ పది పైసలు కూడా రాకపోతే ఏమనాలా?
అదే కదా! హ్మ్.
అది అవినీతి బెదిరించి అయితే ఇదేమనాలా?
హ్మ్.
ప్రేమ అనాలా?
అవును. హ్మ్. హ్మ్. యాహ్!
విశాఖపట్నంలో నువ్వు గూగుల్కి ఇచ్చావంటే ఒక అర్థం ఉంది, కాగ్నిజెంట్కి ఇచ్చావంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
రహేజాతో పాటు రియల్ ఎస్టేట్ వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకు భూమి ఇవ్వడం అంటే దోచి పెట్టినట్టే. నువ్వు ఆఫీసులే కట్టించి ఇవ్వాలనుకుంటే రెండే పద్ధతులు.
హ్మ్.
ఒకటి, నువ్వే కన్స్ట్రక్ట్ చేసి అద్దెలకి ఇచ్చి డబ్బులు సంపాదించుకో, ప్రభుత్వానికి శాశ్వత ఆదాయం కింద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదా అమ్ము అయ్యాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అపార్ట్మెంట్ ఇప్పుడు ఇక్కడ ఏదేదో హ్యాపీనెస్ట్ ఏదో గట్టి అమ్ముతున్నాం కదా, అట్లాగే అక్కడ అమ్ము నువ్వు.
హ్మ్. హ్మ్.
లేదు రెండవది, అక్కడ ఎవరికో ఇద్దాం మనం, అదంతా కన్స్ట్రక్షన్ ఇదంతా మనం ఎందుకులే పెంట పెట్టుకోవడం అనుకున్నాం. గుడ్, దాంట్లో థర్టీ పర్సెంట్ అన్న వాటా తీసుకోయ్యా నువ్వు.
హ్మ్. హ్మ్. అవును.
టోటల్ వాడికో ఫిఫ్టీ తినమని చెప్పు, ఓ ఇరవై శాతం మెయింటెనెన్స్ పోనీయమని చెప్పు.
హ్మ్.
ముప్పై రూపాయలు ప్రతి నెల మనకి బల్క్ అమౌంట్ వచ్చేస్తుంటే, ఇప్పుడు అద్దె ఏ సాఫ్ట్వేర్ కంపెనీ అయినా ఏ కార్పొరేట్ కంపెనీ అయినా ఏ నెలకైనా నెల అద్దె కట్టేస్తుంది కదా, ఏడాదికి అట్లా కట్టేది కూడా కాదు.
హ్మ్. అవును. అంతే.
ఇప్పుడు మందుకి ఎట్లయితే డబ్బులు ఎప్పటికప్పుడు వచ్చేస్తున్నాయి అట్టగా డబ్బులు వచ్చేస్తాయి నీకు చక్కగా.
హ్మ్. అవును. హ్మ్.
నెల నెల డబ్బులు వచ్చేస్తుంటే నీకు వెసులుబాటు ఉంటుంది కదా, ఈ వడ్డీలు కట్టుకోవడానికి అవన్నీ ఇబ్బంది పడతా సంక్షేమం చేయలేక అల్లాడిపోతున్నాం అంటున్నాం కదా, అందుకే మహిళలకు పదిహేను వందలు కూడా ఇవ్వలేకపోతున్నాం అంటున్నాం కదా, ఇంకేముంది ఇక్కడ చేయడానికి?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. అదే. రైట్. చూద్దాం. మొత్తానికి భూదోపిడీ జరుగుతోంది అని ఆరోపిస్తుంది ప్రతిపక్షంలో వైఎస్ఆర్సీపీ. విశాఖలో భూముల్ని IT పార్కుల పేరుతో, IT కంపెనీల పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు కట్టబెట్టేస్తున్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతోంది అనేది. రేపొద్దున నిజంగా ఇదే కంటిన్యూ అయితే ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారమేనా నిజంగా IT park గా మారుస్తాం, IT hub గా మారుస్తాం విశాఖని అంటుంటే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి కేర్ ఆఫ్ అడ్రస్ అవబోతుందా? సంపద సృష్టి వ్యాపారులకా లేదంటే ప్రభుత్వానికా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికా తేలాల్సి ఉంది.